పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాన్ని నిలబెట్టుకోవడం సహా MLC ఎన్నికల్లో గెలిచేందుకు కాంగ్రెస్ పార్టీ వ్యూహాలు రచిస్తోంది. క్షేత్రస్థాయిలో పక్కా కార్యాచరణ అమలు చేసేందుకు సన్నద్దమవుతోంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి తిరుపాల్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నయోమి, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ తీవ్ర కసరత్తు చేస్తోంది. తమ అభ్యర్థిని గెలిపించుకోవడానికి మంత్రులు రంగంలో దిగినారని చెప్పవచ్చును. ప్రధానంగా నిజామాబాద్, కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్ 4 ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన పట్టభద్రుల ఎన్నిక ఇది. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిని ఎంపిక చేసేదానికి, కాంగ్రెస్ పార్టీ వివాదాస్పదం లేకుండా అభ్యర్థిని ఎంపిక చేసేదానికి ముగ్గురు మంత్రులను రంగంలో దించి ముగ్గురు మంత్రుల కమిటీని వేసింది. దామోదర్ రాజనరసింహ, పొన్నం ప్రభాకరు, అదేవిధంగా పొన్నం ప్రభాకరు, దామోదర్ రాజనరసింహ, శ్రీధర్ బాబు, వీళ్ళు ముగ్గురు కూడా ఆ 4 జిల్లాలకు సంబంధించిన ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, అదేవిధంగా సీనియర్ నాయకులను సంప్రదించిన తర్వాత వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత అభ్యర్థికి సంబంధించి మొత్తం 3 పేర్లు ఏఐసిసికి పంపించారు. ఏఐసిసికి పంపించారు. ప్రధానంగా ఇక్కడ ఈ నియోజకవర్గంలో పోటీ చేసేదానికి మనం కూడా చూసినట్లయితే 5 మంది పోటీ చేసేదానికి ముందుకొచ్చారు. దాంట్లో నరేందర్ రెడ్డితో పాటు రాజేందర్, రిటైర్డ్ డిఎస్పీ గంగాధర్, ప్రసన్న హరికృష్ణ తో పాటు మరొక ప్రవీణ్ కుమార్ రెడ్డి కూడా పోటీకి ముందుకొచ్చారు. కానీ ఈ 5 మందిలో ముగ్గురు పేర్లను షార్ట్ లిస్ట్ చేసి ఏఐసిసి పంపించారు. ఏఐసిసి పంపించిన తర్వాత అన్ని అంశాలను పరిగణలోకి తీసుకున్న తర్వాత నరేందర్ రెడ్డిని, ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డిని అభ్యర్థిగా ఏఐసిసి ప్రకటన చేసింది. ఇక్కడ ఈ ఎమ్మెల్సీకి సంబంధించి ఈ మార్చి 30వ తేదీ కల్లా ఎమ్మెల్సీ గడువు, జీవన్ రెడ్డి గడువు ముగుస్తుంది కాబట్టి ఆ లోపల ఎమ్మెల్సీ ఎన్నిక నిర్వహించేదానికి ఎన్నికల కమిషన్ ఇప్పటికే నోటిఫికేషన్ జారీ చేసింది. నామినేషన్లో స్వీకరణ కూడా పూర్తయింది. ఇప్పటి వరకు మనకున్న సమాచారం మేరకు 147 నామినేషన్లు వచ్చినాయి. ఇందులో ప్రధానంగా బీజేపీ, కాంగ్రెస్ రెండు పార్టీల మధ్యనే ఈ ఎన్నిక జరిగే అవకాశం కనిపిస్తోంది. బీఆర్ఎస్ పూర్తిగా ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికకు దూరంగా ఉండదని చెప్పవచ్చును. కాబట్టి రెండు పార్టీలు, రెండు జాతీయ పార్టీలు సంబంధించిన అభ్యర్థులు బరిలో ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఊటుకూరు నరేందర్ రెడ్డి బరిలో ఉంటే బీజేపీకి సంబంధించి అంజిరెడ్డి బరిలో ఉన్నారు. అట్లా అంజిరెడ్డిని గెలిపించేదానికి బీజేపీ సర్వశక్తుల ఒడ్డుతూ ఉండగా, అదేవిధంగా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకోవడానికి కాంగ్రెస్ పార్టీకి చెందిన మంత్రులు రంగంలో దిగినారు. ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు ఆయా జిల్లాలకు సంబంధించిన మంత్రులందరూ కూడా రంగంలో దిగినారు. వీళ్ళందరూ కూడా ఆయా జిల్లాల్లో ఉన్న గ్రాడ్యుయేషన్ ఓటర్లను అందరినీ కూడా మొబిలైజ్ చేసి పూర్తి స్థాయిలో అత్యధిక మెజార్టీతో గెలిపించేదానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పవచ్చు. ఇప్పటికే పిసిసి దీనికి సంబంధించి సమీక్ష కూడా చేశారు. ఏదైతే అభ్యర్థి నరేందర్ రెడ్డి ఉన్నాడో, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, ఆ నరేందర్ రెడ్డిని గెలిపించేదానికి అన్ని విధాల కృషి చేయాలని చెప్పేసి మంత్రులకు, అదేవిధంగా ఆయా జిల్లాల్లోని ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు అందరికి కూడా సూచించారు. అయితే ఇక్కడ అభ్యర్థిని ప్రకటన చేసేటప్పుడు ఏకాభిప్రాయం కుదరక కొంత ఇబ్బంది ఏర్పడిందని చెప్పవచ్చును. ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి విషయంలో కొంతమంది అంటే మంత్రులు, ముగ్గురు మంత్రులు ఉన్నప్పుడు కూడా ఒక మంత్రి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి కాకుండా రాజేందర్ను ప్రకటిస్తే బాగుంటుందని చెప్పేసి కూడా సిఫారసు చేశారు. అయినప్పటికీ కూడా మెజార్టీ సభ్యులు మెజార్టీని ఆధారం చేసుకొని ఏఐసిసి ఈ అభ్యర్థిని ప్రకటన చేసింది. అయితే ఇప్పటి వరకు మనం కూడా చూసుకున్నట్లయితే కూడా ఈ 147 నామినేషన్లు వచ్చి అందులో ఈ 147 నామినేషన్లలో ప్రధానంగా ఈ బీజేపీకి సంబంధించిన అట్లాగే కాంగ్రెస్ సంబంధించిన ఇద్దరు కూడా ఒక్కొక్కరు 3 నుంచి 4 సెట్లు నామినేషన్లు దాఖలు చేసినారు. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రచారాన్ని గట్టిగా చేస్తున్నారని చెప్పవచ్చును. అటు బీజేపీ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని గట్టిగా ప్రయత్నం చేస్తుంది. బీజేపీ నిలబెట్టిన అభ్యర్థి కూడా గట్టి అభ్యర్థి అని చెప్పి భావిస్తున్నారు. కాబట్టి అంజిరెడ్డి మీద గెలవాలంటే కూడా నరేందర్ రెడ్డి మరింత శ్రమించాల్సి ఉంది. అదేవిధంగా నరేందర్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీ కూడా, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఈ ఎన్నిక ప్రతిష్టాత్మకంగా తీసుకొని చెప్పవచ్చును. ప్రధానంగా నిజామాబాదు, ఆదిలాబాదు, కరీంనగరు, మెదక్ ఈ 4 ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన మంత్రులు, ఆయా జిల్లాలకు ఇన్ఛార్జీలుగా ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ కూడా ఈ నరేందర్ రెడ్డి గెలుపునకు వాళ్ళందరూ కూడా భుజం మీద వేసుకొని వాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున దీని మీద కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే ఆయా జిల్లాల్లోని గ్రాడ్యుయేట్ ఎన్నికలకు ఓటర్లకు సంబంధించిన జాబితాలు ఇప్పటికే తీసి దానికి సంబంధించి కసరత్తు చేస్తున్నారు. ఎవరిని ఏ విధంగా సంప్రదించాలా, వాళ్ళని ఎట్లా ప్రచారం చేయాలా తదితర అంశాల మీద పూర్తిగా కసరత్తు చేస్తున్నారు. మండలాల వారీగా కూడా జాబితాలు సిద్ధం చేస్తున్నారు. జిల్లాల వారీగా తీసుకున్నట్టే పెద్ద సంఖ్యలో ఉంటారు, వాళ్ళందరినీ చేరలేవు, వాళ్ళందరితో మాట్లాడే అవకాశం లేదు కాబట్టి అభ్యర్థి ఒక్కరే పెద్ద ఎత్తున వేలాది సంఖ్యలో ఉన్న ఈ ఓటర్లతో మాట్లాడే అవకాశం లేదు కాబట్టి ప్రచారం చేసే అవకాశం తక్కువ కాబట్టి వీళ్ళు మండలాల వారీగా కూడా మొత్తం జాబితాను సిద్ధం చేసి మండలాలలో ఉన్న మండల స్థాయి కాంగ్రెస్ నాయకుల ద్వారా వీళ్ళందరితో ఓటర్లతో మాట్లాడి వాళ్ళందరినీ ఆకర్షించేదానికి ప్రయత్నం చేస్తున్నారు. మరొకవైపు ముఖ్యంగా ఎక్కువ మంది ఎక్కడైతే ఓటర్లు ఉన్నారో వాళ్ళందరితో కూడా సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలని చెప్పేసి అభ్యర్థించేదానికి దానికి కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నారని చెప్పవచ్చును. ఇప్పుడు ఈ నెల 27వ తేదీన ఈ ఎన్నిక ఉన్నందున మరింత వేగంగా ఈ ప్రచారాన్ని ఊపందుకునే అవకాశం ఉంది. ప్రచారం ఊపందుకునే ప్రచారాన్ని గట్టిగా చేసి వాళ్ళందరినీ ఓటర్లందరినీ ఆకర్షించేటట్టుగా కాంగ్రెస్ పార్టీ గత సంవత్సరంన్నర కాలంలో కొనసాగుతున్న అభివృద్ధి, అట్లాగే సంక్షేమ కార్యక్రమాలతో పాటు యువతకు ఉపాధి ఉద్యోగ అంశాలలో కాంగ్రెస్ పార్టీ తీసుకుంటున్న చర్యలు తదితర అంశాలన్నింటినీ కూడా ఏదైతే ఈ పట్టభద్రులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ ఓటర్లందరికీ కూడా తెలియజెప్పి వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వైపు మరల్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పవచ్చును. ఈ ఈ ఈ ప్రచారం మరింత ఉధృతం కానున్నది. దీనికి సంబంధించి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో పాటు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి, అదేవిధంగా సీఎం కూడా దీని మీద ప్రత్యేకంగా కాన్సన్ట్రేషన్ చేసిన చెప్పవచ్చును. మొత్తం మీద పట్టభద్రుల అభ్యర్థికి సంబంధించి నరేందర్ రెడ్డిని ఎటు తిరిగి గెలిపించుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ రెండు పార్టీలే బరిలో ఉన్నప్పటికీ కూడా బీజేపీకి బీఆర్ఎస్ మద్దతు ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అంచనా వేస్తుంది. కాబట్టి ఆ రెండు పార్టీలు కలిశాయి కాబట్టి అటుపక్క అంజిరెడ్డి మరింత బలంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆ రెండు పార్టీలను ధీటుగా ఎదుర్కోవడానికి తగినట్లుగా ప్రణాళికలు సిద్ధం చేసుకొని ముందుకు పోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఆ మేరకు కార్యాచరణ కూడా సిద్ధం చేస్తుందని చెప్పవచ్చు. Over to studio.